మా తమ్ముడే. తమ్ముడేనా?
32, 32 పొడుగు, 16 వెడల్పు. అక్కడ పెట్టి దాని దగ్గర అదేంటిది? అది నల్ల పైపా? 33 కొంచెం ముందు పో, ఇంకా 33 కొంచెం ముందు పో. ఓకే, అక్కడ కన్ఫర్మ్ చేసుకో. అక్కడ కన్ఫర్మ్ చేసుకొని ప్లస్ గుర్తు వేసేయ్. ప్లస్ గుర్తు వేసుకో. వాళ్ళు పని చేసి కూర్చున్నారు. ఆయన వచ్చి ఎవరు పోయి అంటారు, ఎట్లా పోతారు మీరు, మీ ఇష్టమేనా అంతా అని ఈయన తిట్టిండు. రెడ్డి వాళ్ళు అన్నట్టు. అదేంది మీరు మీరు కట్టుంటే ఊసలు పెట్టు. గిటు గిటు పో, గిటు పో చక్కగా. కొంచెం వస్తుంటా. అటు కాదు, గిటు నీ ముందుకే. Okay right. Confirm చేసి పోసే. ఈ మధ్యలో గెట్రా, ఇగో ఇక్కడ గెట్టిది, ఇగో ఇది గెట్టు. ఇది గెట్రా వేసి సాధించి పెడతారా? ఇది ఆదా మీకు నాటిది గెట్టే కదా, ఇగో ఇట్లుంటది. మీ మధ్యలో ఇక్కడ 2.5-3 ఫీట్లు ఉంటుంది. అక్కడ కన్ఫర్మ్ చేసావు మేక్ బాదు. ఏది? కొట్టు, క్యాల్కులేట్ కొట్టు, కొట్టు, కొట్టు సార్. 500 చిల్లర ఏదో వస్తట్టు చూడు. 15.5 ఇంటూ 33.
514.
33 ఇంటూ 15.6, 514.8. మంచిగుంది, సూపర్. ఇక్కడ మేక్ కొట్టేసాను ఇక.
అది ఆ బండి చెప్పిండు, ఆ బండి తీసుకుని.
నార్మల్ అలా దిగినప్పుడు పెడతానప్పుడు ఎట్లా పెడతారు?
హలో.
ఏ లేదంటే 15.6 ఆడ పెట్టి ప్రస్తుతం.
ప్రభాకర్ ఇంటి కాదు. ప్రభాకర్ వాళ్ళు. బంకు.
అట్లా పెట్టరా అంతా.
చెప్పిన యాకనకు.
కొట్టు, గట్టి కొట్టు.
ఓ.
ముగ్గు ముగ్గు అది.
యాకనకు చెప్పిన.
గ్యాప్ గ్యాప్.
వస్తాను.
అడుపో అడుపో. చూద్దాం, అదే చూద్దాం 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 చూద్దాం. ఇంకా టైం.
ఎంత పెట్టినాడు? చూద్దాం.
నాకా నాన్న కూడా ఉంది. వాళ్ళని అడిగిన, రోషన్ అడిగిన, ఇక్కడ చేస్తాను ఇప్పుడు వీలు కాదన్నారు.
ఆడిపో,
తమ్ముడా తమ్ముడా పని ఎవరు ఆడ తీస్తాను
దారం తీసి పట్టుకో. అట్లా పిల్లరే అద్దెం తీస్తాను, ఓన్లీ దారం తీయరాదు. అటుది అటు చూపెట్టు. దారం
ఒకటేగా
ఇప్పి ఇట్లా నేను చెప్తానా? ఓకే, ఒక్క నిమిషం. ఓకే, ఇంకో కొంచెం, ఇంకా ఇంకా ఇంకా. Okay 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 okay, stop చేసుకొని అక్కడ గుర్తుపెట్టుకొని కొట్టేసేయ్.
పట్టుకోరా.
ఓకే, జరుపు మరి. ఏయ్ అట ఐట అంటానవా? ఏలే అటేసుకో, కరెక్టే ఉంది. కూసరు పట్టుకో మళ్ళా. ఉంది మరి ఈడ. ఓకే, ఆడ ఓకే పెట్టినావా?
దాన్ని తగ్గిరా మరి. ఇది ఒక్కసారి మళ్ళీ అదొకటి.
ఓకే, కానీ వీడు జరిగిన ఎంత జరిపినావు?
ఇటు 6 ఇంచులు.
ఓకే ఓకే, చూద్దాం అటు కూడా.
6 ఇంచులు.
రెండు తిరుగున్నా అయిపోగారా.
అటు వస్తాను, మొత్తం మొత్తం వస్తాను.
అక్కడ మీకు
పట్టుకో, అది పట్టుకో.
చెప్తా కొంచెం జస్ట్ ఇట్లా పట్టుకొని ఇట్లా అన్నాను, నేను చెప్తా.
అక్కడ మీకు కూడా అక్కడ మీకు అట్లా హాఫ్ ఇంచులు ఉంటే అటు హాఫ్ ఇంచు ఉంచాలి.
పట్టుకోనా
ఇక్కడనే ఉంటుంది.
ఆఫీస్ అవసరం.
లేపే మా
ఆగు, ఒక్క నిమిషం ఆగు.
దారం లేపారు
జరుపు. ఇంకా ఇంకా
మీరు అట్లా
ఇంకా. ఓకే ఓకే.
ఆడై లేపు.
జరుపుతా మళ్ళీ ఆడ జరుపుదాంలే.
మళ్ళీ ఆ కారు మళ్ళీ
శంకుస్థాపన రా. ఇలా పక్క పెడదు, వీళ్ళు ఎద్దు గట్ల.
మళ్ళీ ఒకసారి చూడండి. మళ్ళీ ఒకసారి
కానీ
మళ్ళీ కొలవాలి. మళ్ళీ
ఇంకా 2 నిమిషాలు లేదు కానీ అయిపోయిందా?
అయిపోయింది అయిపోయింది. కానీ తొందరగా పడకు.
2 నిమిషాలు ఎటు జరగాలి? నీకు ఇట్లా ఉందా?
2 నిమిషాలు ఇప్పుడు జరపలేదా?
ఏ పెడితే చెప్తాను.
అనే చూస్తే ఉన్నది ఇంకా పట్టుకొని జరిపింగా. ఇప్పుడు 15 వచ్చాయి, 15 వచ్చింది.
బరాబర్ 15 ఓకే 15 అంటే మరి నీకు
15 6 పెట్టిన వాడు. ఒక నిమిషం ఆగు. ఏది 8 అంటావు?
15 అటు 15 6 వస్తే ఎక్కువ తగ్గియాలి.
ఇటు పో, కాకర్ణం పో.
తగ్గియాలి. ఇటే కొంచెం ఎక్కువ.
ఎటు?
5 5
36 పెట్టినావా? ఇటు పోగా, ఎట్లా పడతావు ఇది?
మామూలు.
చెప్తాను అసలు ఇది కానీ 6 ఇంచులు ఇటు పోతుంది. సరే, అది 15 6 లేదు అలా అవుతుంది. 37 అయిపోయింది అన్న వాళ్ళకి చెప్పండి. ఓకే అయింది. అడువా ఓకే అయింది. అట తీయనమ్మా, అది అయిపోయింది. ఇక తీయను వాళ్ళ నీకు తీయను, ఇంకేమున్నది ఇలా పట్టుకొని. అది అయిపోయింది.
దాన్ని ఒకసారి పెట్టి కొట్టుకోవాలి.
ఇక కొట్టుకోపో.
కారం ఉంది. ఈ పొడుగులు బట్టి
కంట్రోల్ మేకులు వేసుకోండి. మా తీయమ్మ పిల్లరిగా స్వామి, ఇక తీయండి తీయండి.
కార్తీ
మడకశిల అయిపోయింది, ఆరిద్ర పడ్డది సార్.
ఆరిద్ర పడ్డది. మరి వర్షాలు అయ్యి
నువ్వు పాపాలు ఎక్కువ అయిపోయి ఎండలు తగ్గింది.
పాపాలు ఎక్కువైనాయా? పాపాలు ఎక్కువైపోయి
అయితే 3 నెలల బియ్యం ఇస్తానికి ఒక్కరి చేతులు ఉంటలేరు సార్. ఎందుకంటే ఫ్రీ టికెట్ ఎప్పుడైతే ఇచ్చిందో లెక్క చేస్తలేరు సార్ నన్ను.
నీకు లేదా ఫ్రీ టికెట్?
నాకెందుకు, నేను లేడీస్ని కాదు కదా.
కాదు కాదు, వేరే ఇయ్యరా?
ఎందుకు ఇస్తారు? వికలాంగులే ట్రైన్లో ఫ్రీ, నా వెంబడి ఇంకోటి ఫ్రీ, బస్సు లేదు.
ఆ ట్రైన్లో ఫ్రీయా? బస్సులో ఆఫ్ ఇయ్యాలే ఇచ్చిరా?
60 కిలోమీటర్కి ఆపు
మరి ఎప్పుడైనా తిరుగుతానా మంచిగా?
పోతా, ఎక్కడికైనా పోతా.
అంతేనా?
మన పల్లెటూర్లలో 25, 30 లేదు, 40, 65 వరకు సెంటు.
వస్తున్నా ఒక్క నిమిషం.
కాబట్టి మన ఊళ్ళో ఈ మడపల్లి గ్రామంలో
మళ్ళీ వాట్సాప్ పెడదామా?
గ్రామంలో
మేడం పెట్టేనా?
250 మందిలో పేదోళ్ళు అన్నది తక్కువ,
అంతేనా?
ఉన్నోళ్ళు 350 మంది ఉన్నారు.
ఏయ్ ఆగు,
కాబట్టి ఇవాళ గొల్లరాజులకే ఉంది,
వాళ్ళు ఇంకా ఏరియా స్థాయిలు
వ్యవహారం ఎక్కువ ఉంది వాళ్ళకు.
ఒక్కొక్కళ్ళకు 300 వాళ్ళు.
ఇక్కడ
కానీ పాపం వాళ్ళ వ్యవహారం ఎంతమంది.
ఇందిరమ్మ ఇల్లు అనే పథకంలో మనం ఇక్కడ గృహ విధానంలో ముగ్గు పోయడం అనేది జరుగుతుంది. ఈ యొక్క ముగ్గు కార్యక్రమ విధానంలో 400 ఫీట్లకు లోపు కానీ 400 నుంచి 600 మధ్యలో ఈ యొక్క ఇల్లు నిర్మాణం అనేది చేయడం అనేది జరుగుతుంది. కావున 26 పొడుగు 21 వెడల్పుగా ఉండడం అనేది జరుగుతుంది. 4 రూములు ఇందులోనే టాయిలెట్స్, బాత్రూమ్స్ అనేవి ఇవ్వడం అనేది జరుగుతుంది. కిచెన్, పూజ గది కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది.